Hello hi friends, welcome back to our channel Araku tribal habits YouTube channel అండి. ఈరోజు అయితే అరకు నుండి పాడేరు వెళ్ళి తిరిగి వస్తున్నామండి. ఒకప్పుడు అయితే అరకు నుండి పాడేరు రోడ్డు మీద ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉండేదండి. ప్రయాణం చేయాలంటే చాలా కష్టంగా ఉండేదండి. అందాల ప్రకృతి నడుమ చుట్టూ పచ్చని కొండలు, పంట పొలాల మధ్య అయితే హైవే రోడ్డు నిర్మించారండి. ఈ హైవే రోడ్డు మీద ప్రయాణం చాలా బాగుంటుందండి. చిన్న చిన్న గిరిజన గ్రామాలు దాటుతూ చుట్టూ పచ్చని కొండలు, పంట పొలాల మధ్య ప్రయాణం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ జాతీయ రహదారిని అయితే 516E అని పిలుస్తారండి. ఈ జాతీయ రహదారిని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నిర్మిస్తున్నారో, ఎన్ని కిలోమీటర్ల పొడవు ఉంటుందో ఈ వీడియో ద్వారా అయితే మీకు మేము పూర్తిగా వివరిస్తామండి. మేము అయితే ఎక్కడ ఈ వీడియోలో కనిపించామండి. పాడేరు నుండి అరకు జాతీయ రహదారిపై ప్రయాణం, ప్రకృతి అందాలు మీకు చూపించాలని మేము అయితే ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నామండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లేకపోతే మంచి మంచి లొకేషన్లు మిస్ అయిపోతారు. ఎవరైనా ఈ వీడియో కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మన అరకు గిరిజన కొత్త కొత్త వీడియోలు చూస్తారు ఫ్రెండ్స్. ఈ వీడియోకు ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల మా ఛానల్కి మాకు ఎంతో సపోర్ట్గా ఉంటారు. ఇప్పుడైతే ఈ జాతీయ రహదారి హైవే రోడ్డు కోసం పూర్తిగా తెలుసుకుందామండి. ఇదైతే రాజమండ్రి నుండి విజయనగరం వరకు కోస్తా ప్రాంతం మరియు ఉత్తరాంధ్ర ప్రాంతాలను కలుపుతూ ఈ హైవే రోడ్డు అయితే కొయ్యూరు, చింతపల్లి, పాడేరు మరియు అరకు వంటి గిరిజన షెడ్యూల్ ప్రాంతంలో కొండల మధ్య 406 కిలోమీటర్ల పొడవు చాలా చక్కగా హైవే రోడ్డు అయితే నిర్మిస్తున్నారండి. ఈ హైవే రోడ్డు అయితే పూర్తిగా నిర్మిస్తే గాని ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అటవీ ప్రాంతంలో నివసించే ప్రజలకు మరియు పర్యాటకులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని చాలా మంది భావిస్తున్నారండి. ఈ హైవే రోడ్డు అయితే అక్కడక్కడ పనులు జరుగుతున్నాయి. అరకు నుండి పాడేరు వరకు ఇంచుమించుగా రోడ్డు పనులు అయితే పూర్తి అయిపోయిందండి. ఇప్పుడైతే మేము అరకు నుండి పాడేరు వెళ్ళి అక్కడ పని పూర్తి చేసుకుని తిరిగి వస్తున్నామండి. పాడేరు నుండి అరకు వరకు అందమైన లొకేషన్లు, గిరిజన గ్రామాలు చూపిస్తూ దారి పొడవు ఏమేమి ఉంటాయో చూపిస్తామండి. ఇప్పుడు మనం ఉన్న లొకేషన్ హుకుంపేట అండి. చూసారా, హుకుంపేట బ్రిడ్జిని క్రాస్ అవుతున్నాము. ఈ రోడ్డు ప్రయాణంలో ప్రతి మలుపు వెనుక ఒక కొత్త అందాన్ని ఇస్తుందండి. ప్రతి వాడలో తప్పనిసరిగా ఒక కథ అయితే ఉంటుందండి. ఇక్కడ పంట పొలాలు, గిరిజనుల జీవనశైలి, అడవిలోని పక్షులు పాటలు అన్నీ కలిసి ఈ రోడ్డు ప్రయాణంలో మనసుని అయితే తాకిస్తుంటాయండి. బైక్ మీద ప్రయాణం చేయాలంటే తప్పనిసరిగా హెల్మెట్ అయితే ధరించాలండి. చూసారు కదా, మేము ఇక్కడ వీడియో తీస్తూ ఉంటే మమ్మల్ని చూసి చాలా చక్కగా రేరేయమని ముందుకు అయితే సాగిపోతున్నారండి. పచ్చని సీను, చల్లటి గాలి, కొండలపైన తేలిన మబ్బులు ఈ రోడ్డు పైన ప్రయాణించినప్పుడు ప్రత్యేకంగా ఆకర్షిస్తూ ఉంటాయండి. చూసారు కదండి, ఈ లొకేషన్ అయితే కొట్నపల్లి అండి. ఈ రోడ్డుకి ఇరువైపులా లైట్లు అయితే వేసారండి. ఈ లైట్లు అయితే పవర్తో కాదండి, సోలార్ సిస్టమ్తో వేసారండి. ఈ లైట్లు అయితే నైట్ పూట చాలా చక్కటి వెలుగుని ఇస్తాయండి.
ఇక్కడ చూసారు కదండి, ఒక బోర్డు కనిపిస్తుంది. 500 మీటర్ల దూరంలో ఒక టోల్గేట్ అయితే ఉంది. ఈ టోల్గేట్ ఎక్కడ కాదండి, పెదగారి లొకేషన్ అండి. ఇప్పుడైతే టోల్గేట్ దగ్గర చేరుకున్నామండి. చూస్తున్నారు కదండి, ఇదేనండి టోల్గేటు. ఈ టోల్గేట్ అయితే ఇంకా పూర్తి కాలేదండి, ఇంకా పనులు జరుగుతున్నాయండి. పాడేరుకి అరకుకి ఒకటే టోల్గేట్ అండి. ఇదేనండి టోల్గేటు. చూసారు కదండి, మేమైతే వీడియో తీస్తుంటే యూట్యూబర్స్ అన్ని తెలిసి హాయ్ చెప్తున్నారండి. హాయ్ అన్న, బాయ్ బాయ్ అన్న, హ్యాపీ జర్నీ అన్న. వావ్, చూసారు కదండి, రోడ్డు పక్కన రెడ్ ఫ్లవర్స్ చాలా అందంగా కనిపిస్తున్నాయి కదండి. ఈ ఫ్లవర్సేనండి మన అరకుకి చాలా అందాన్ని తెస్తుంటాయి. ఈ లొకేషన్ అయితే కించుమండ సంత అండి. ఈ సంత అయితే ప్రతి బుధవారం నాడు జరుగుతుందండి. చుట్టుపక్కల గ్రామస్తులందరూ మన గిరిజనులు అయితే తీసుకొచ్చి కూరగాయలు, పంటలు ఇలాంటివన్నీ అమ్ముతుంటారండి. వాళ్ళు కావాల్సిన ముడి సరుకులు లాంటివి అయితే ప్రతి బుధవారం నాడు కొనుక్కొని తీసుకెళ్తారండి. కించుమండ దాటిన తర్వాత అయితే డుమ్రిగూడ వస్తుందండి. చూసారు కదండి, ఇదిగో మా బుజ్జి తల్లికి ఆకలిస్తుంది, జిగ్ జిగ్ మన కొట్టుకుంటుంది. డుమ్రిగూడ దగ్గర అయితే బంక్ ఉందండి. బంకు దగ్గర తీసుకెళ్ళి కొంచెం భోజనం పట్టించాలి మా బుజ్జి తల్లికి. భోజనం పెట్టాక కొంచెం మళ్ళీ ముందుకు తాగాలి. ఇదేనండి డుమ్రిగూడ పెట్రోల్ బంకు. ఇక్కడే మా బుజ్జి తల్లికి ఫుల్గా ఆయిల్ వేయిస్తాము. అన్న పెట్రోల్ వేయవా? పెట్రోల్ అయితే కొట్టించేసాము. పెట్రోల్ బంకు లొకేషన్ కూడా ఒకసారి చూసేయండి. అలా ముందుకెళ్తే కానీ 200 మీటర్ల దూరంలో చాపరాయి ఉంటుందండి. ఇదిగోనండి, ఇదేనండి డుమ్రిగూడ చాపరాయి. ఈ చాపరాయిని అయితే చాలామంది చూడ్డానికి వస్తుంటారు. ఈరోజు కూడా చాలామంది టూరిస్ట్ అయితే చూడ్డానికి వచ్చారు. చూడండి, చాలా రద్దీగా ఉంది కదా, చూసారు కదా. ఈ హైవే రోడ్డు నిర్మించడం వలన అరకు నుండి పాడేరుకు 5 కిలోమీటర్ల దూరం తగ్గిందండి. చూసారు కదా, ఈ కొండలను తవ్వి తవ్వి రోడ్డు అయితే తిన్నగా వేసారు. ఈ రోడ్డును తవ్వడం కాదండి, ఎత్తుపల్లలో ఉన్న దగ్గర అయితే బ్రిడ్జిలు కూడా నిర్మించి రోడ్డు అనేది తిన్నగా చేశారు. దాని వలన మనకు అరకు నుండి పాడేరు వెళ్ళి రావడానికి సమయం అనేది సేవ్ అవుతుందండి. ఈ హైవే రోడ్డులో అయితే రైల్వే గేట్ ఒకటి ఉంటుందండి. ఈ లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారంటే అరకు దగ్గరలో కురిడి రైల్వే గేటు అని అంటారండి. ఈ రైలు మార్గంలో అయితే విశాఖపట్నం నుండి కిరండాలు వరకు ట్రైన్స్ ప్రయాణిస్తుంటాయండి. ఈ రైల్వే గేట్ దాటగానే ఒక జంక్షన్ అనేది వస్తుందండి. అదే జైపూర్ జంక్షన్ అండి. లెఫ్ట్ సైడ్ వెళ్తే కానీ ఒరిస్సా బోర్డర్లో వెళ్ళొచ్చండి. అలాగే ఈ జంక్షన్ దగ్గర ఒక స్కూల్ అనేది ఉందండి. అది గవర్నమెంట్ స్కూల్ అండి. ఈ స్కూల్ అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్ అయిందండి. ఈ స్కూల్ నుండి కొంచెం ముందుకెళ్తే కానీ అరకు సంత అనేది వస్తుందండి. ఈ అరకు సంత కూడా మీకు చూపిస్తానండి. ఇదిగోనండి, ఇదేనండి అరకు సంత. చూసారు కదా, రద్దీ తక్కువగా ఉందండి. ఎందుకంటే మేము మళ్ళీ తిరుగు ప్రయాణం వచ్చాం కదా, ఈవినింగ్ కాబట్టి ఎవరు లేరండి. మార్నింగ్ టైంలో అయితే చాలా రద్దీగా ఉంటుందండి. మన అరకులో అయితే, అదే మా లోకల్లో అయితే ఇదే పెద్ద సంత అండి. ఈ సంతలో అయితే మా గిరిజనులు పండించే పంటలు, కూరగాయలు తీసుకొచ్చి అమ్ముతారండి. అమ్మిన తర్వాత ఆ డబ్బులతోనే మళ్ళీ కూరగాయలు అవన్నీ కొనుక్కొని ఇంటికి తీసుకెళ్తారండి.
ఈ సంతలో అయితే మన గిరిజనులకు కావాల్సిన అన్ని వస్తువులు దొరుకుతాయండి. ఈ సంత అయితే శుక్రవారం పూట జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ArakuValley లో చేరుకున్నాము. ప్రయాణం అయితే చాలా చక్కగా సాగింది. ఈ జాతీయ రహదారిలో ప్రయాణం ప్రకృతి ప్రేమికులకు ఒక వరం లాంటిది. ఈ రహదారిలో ప్రయాణిస్తే కానీ మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మన అరకు నుండి పాడేరు జర్నీ అయితే సాగింది కదా ఇలాగా. మరి ఈ వీడియో అయితే మీకు ఏమనిపించింది తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. కొత్త వారు చూస్తే కానీ తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకుంటే మంచి మంచి మన అరకు గిరిజన వీడియోలు అయితే చూడగలుగుతారు. మరి ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Bye friends, ఒక మంచి వీడియోతో.
Bye friends, bye bye. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Okay friends, bye.
Bye friends.